పంపిస్తానంటే పంపి కాదండి పండక్కి పంపిస్తాను అన్నానండి పంపి శివరాత్రి అన్నానండి శివరాత్రి దగ్గర నేను పారిపో వచ్చానండి అక్కడ నుంచి ఇప్పుడు వచ్చాను నిన్న వచ్చానండి ఊరికి మా అమ్మగారి దగ్గర డబ్బులు ఫోన్ పే చేయించుకుని వచ్చానండి దానికి రాజమండ్రి రాజమండ్రి ఇంకొక పిల్లలు బాబా ఆర్పీ వచ్చాయి ఆర్పీ వచ్చినావా అన్నా మంది బాగా పెట్టేవాళ్ళ నీకు ఆ కొట్టేవారండి పని చేయకుండా తొక్కి వేసినా కొట్టేవారండి ఇంటికి వెళ్ళినా ఇంటికి వెళ్తామ నువ్వు ఇప్పుడు కూడా కొట్టేరండి వయసు సిక్స్టీన్ నువ్వు ఇక్కడ ఉండేది మీ తల్లిదండ్రుల సార్

మరి వాళ్ళు ఆ పిల్లోడు పోతానన్నప్పుడు పంపించాలి కదా ఇప్పుడు ఆ పిల్లోడు పోతానన్నప్పుడు నువ్వు పంపించాలి కదా ఇంకొక అబ్బాయి ఉన్నాడు అంట కదాడా ఇప్పుడు రాలేదు అట్లా మార్నింగ్ బంక్ తల్లిదండ్రులకు ఏమన్నా మీరు మెసేజ్ మేము పిల్లవాడు మా కాడ ఉండడు అనే ఎట్లా ఏమన్నా మెసేజ్ పెట్టారా మరి పెట్టనప్పుడు ఎట్లా నేను వీళ్ళు ఎట్ వచ్చినారా వాళ్ళ దగ్గరికి అది వీడికి ఎట్లన్నారా అండి ఎట్లా వచ్చినా తీసుకుంటారా అది చెల్లు కూడా మీ దగ్గర ఉందంటే నువ్వెందుకు తీసుకోవాలా వాళ్ళ చెల్లు ఊళ్ళ దగ్గర ఉన్నాయిరా వాళ్ళ చెల్లు వాళ్ళ దగ్గర ఉండాలా వాళ్ళ ఇళ్ళ కాడికి మాట్లాడుకోవాలా వాళ్ళకి నచ్చితే ఉడించుకోవాలి నచ్చుకుంటే పంపించేయండి అది వాడు పారిపోయినాడు కదా నువ్వు నువ్వు వాళ్ళు కదా పంపియాలి కదా పోవాలన్నప్పుడు పంపించండికి లెక్క ఏమి ఇవ్వాలో ఆ వాడిని ఉండేవాడిని పిల్లోడి కూడా రేపు ఆ రమణ రావడం ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్ లోకి వెళ్లి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప